గత ప్రభుత్వం హయాంలో రేవంత్ రెడ్డి అనే వ్యక్తి యూనివర్సిటీ భూముల పొంటి పోయి నాకు అధికారం ఇస్తే ఈ భూములను కాపాడుతా, ఇంకా చెట్లను పెంచుతా, వన్యప్రాణులను పెంచుతా అని చెప్పి బటబాజు మాటలు మాట్లాడి ఫుట్బాల్ ఆడి మరీ ఆ భూములు ఎన్ని ఉన్నాయో అవన్నీ కొలతలు తీసుకొని రాహుల్ గాంధీ గారికి చెప్పారు అనుకుంటా. అందుకే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ 400 ఎకరాలు ఏవైతే అమూల్యమైన భూములు ఉన్నాయో అవిటిని అమ్మకానికి పెట్టింది. ఈ అమ్మకం చాలా తప్పు, నిరుద్యోగులకి మరియు ఉద్యోగాలకి అన్యాయం చేస్తున్నారని చెప్పి యువమోర్చా మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పోయి అక్కడ ధర్నా చేస్తే అన్యాయంగా గొర్రెలను గుంజినట్టు గుంజి ఇప్పుడు మా ఆడపడుచు నాయకురాలు ఆమెను బి చూడకుండా ఇష్టం ఉన్నట్టు ఆమెని గొర్ర గొర్ర గుంజి ఆమెని ఇడిచేసిర్రు. నువ్వు ఆమెకు దెబ్బలు తగిలినాయి ఇక్కడ.
దెబ్బలు తగిలినాయండి. ఇక్కడ నేను చూపించలేని పరిస్థితి నాది. ఎందుకంటే ఇక్కడ ఒక దెబ్బ, ఇక్కడ ఒక దెబ్బ, రెండు చేతులు కూడా కిందికి పెట్టలేనటువంటి పరిస్థితి ఉంది. ఒకటే మాట అడుగుతున్నాను, రేవంత్ రెడ్డి గారు ఫ్రెండ్లీ పోలీసు, ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు కదా మీరు. ఇదేనా మీరు పోలీసులకు చెప్పింది? మరి హోమ్ మినిస్టర్ కూడా మీరే కదా, కొంచెమన్నా ఉండదా అసలు మీకు? ఆడపిల్లను నేను వెళ్ళి శాంతియుతంగా అక్కడ ఏం చేయలేదండి, అసలు కూర్చున్నాం అంతే. అక్కడికి వెళ్ళి కూర్చుంటే కూడా అక్కడ ఉన్నటువంటి గచ్చిబౌలి ఎస్ఐకి కడుపు మంట వేసినట్టుంది ఆడ ఎస్ఐకి. ఇష్టం ఉన్నట్టు బర్ర బర్ర గుంజుకొచ్చింది. నా జుట్టును బట్టి గుంజారు. నాకు ఇక్కడ అడ్డగోలుగా నన్ను లాక్కొస్తే నాకు ఇక్కడ ఇవాళ రెండు చేతులు కమిలిపోయినాయి. నాకు చేతులు కింద పెట్టడానికి రావట్లేదు. నేనేమైనా క్రిమినల్నా, నేనేమైనా ఉగ్రవాదినా, లేకపోతే నేనేమైనా అన్యాయంగా ఏదైనా తప్పు చేసినటువంటి వ్యక్తినా నన్ను శిక్షించడానికి? నేను ఒక భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకురాలిగా ఇవాళ నేను సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు నేను అండగా మొన్నటి నుంచి మా ABVP పోరగాళ్ళందరూ కూడా ధర్నా చేస్తూ ఉంటే వాళ్ళకు అండగా ఇవ్వాలని నేను భారతీయ జనతా పార్టీ నుంచి పిలుపునిచ్చిన తర్వాత మేము అక్కడికి వెళ్తే మమ్మల్ని ఒక క్రిమినల్ చూసినట్టు చూస్తున్నటువంటి మీ పోలీసు వ్యవస్థ నిజంగా ఎంత చండాలం అంటే అసలు నిజం చెప్తున్నామండి, చేతులు కింద పెట్టడానికి రావట్లేదు, నా పరిస్థితి ఇంత ఘోరంగా ఉంది అని అంటే మిగతా అమ్మాయిలను వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో చూడండి ఒకసారి. అంటే మీరు ఒక మాట అంటాను, అసెంబ్లీలో మొన్న మీరే కదా నా కుటుంబాన్ని ఇంతగానో ఇబ్బంది పెట్టిరు, నన్ను ఇంత ఇబ్బంది పెట్టిరు అని అంటున్నారు కదా. మరి నోరు లేనటువంటి మూగజీవాలను మీరు పెడుతున్నటువంటి ఇబ్బంది గురించి అవి పోయి ఎవరికి చెప్పుకోవాలో చెప్పండి. మరి ఎవరికి చెప్పమంటారు నోరు లేనటువంటి మూగజీవాలను కూడా? వాటిని సంరక్షించే బాధ్యత మీకు లేదు. చెట్లను నరికి వేస్తూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి చెట్లను. వాటి కోసం విద్యార్థులు ధర్నా చేస్తూ ఉంటే HCUలో ఇష్టం ఉన్నట్టు పండగ పూట చూడకుండా కూడా పిల్లలను అందరినీ తీసుకెళ్ళి అరెస్ట్ చేసిరు. అన్యాయంగా ఇద్దరు PhD స్కాలర్స్ని తీసుకెళ్ళి మీరు జైల్లో పెట్టిరు. దీనికి అందరికీ కూడా ముఖ్య కారణం, మూల కారణం మీ యొక్క ధనదాహం. 400 ఎకరాలను ఫుట్బాల్ ఆడడానికి పోయి 400 ఎకరాలను చూసొచ్చివి నువ్వు.
నీ కన్ను పడ్డది పచ్చని పొలాల పైన పచ్చని చెట్ల మీద నీ యొక్క కన్ను పడి ఇవాళ నీ కళ్ళ యొక్క మంటల నుంచి అది కొత్తగూడెంగా నాశనం అయిపోతుంది HCU university. లేకులు ఉన్నాయి అక్కడ, మరి ఉన్నటువంటి జంతుజాలం ఉంది, అక్కడ ఉన్నటువంటి పక్షులు ఎక్కడ పోవాలా, అక్కడ ఉన్నటువంటి జింకలు ఎక్కడ పోవాలా, ఇంకా చాలా రకాలైనటువంటి వన్యప్రాణం అక్కడ ఉంది. మరి కొంచెమన్నా సోయి శరము సిగ్గు శరం ఏమైనా ఉంటే ఇప్పటికైనా కూడా ప్రభుత్వం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా. ఎందుకోసం అని అంటే ఇది తప్పు, చాలా పెద్ద తప్పు చేస్తున్నారు మీరు. గతంలో ప్రభుత్వం ఇదే పని చేసింది, సర్వనాశనం అయిపోయింది, వాళ్ళు ఏమైందో కూడా తెలుసు అందరికీ కూడా. ఇప్పుడు మీరు కూడా అదే తప్పు చేస్తున్నారు. ఎక్కడ ఖాళీ భూములు కనిపిస్తే, ఎక్కడ ప్రభుత్వ జాగాలు కనిపిస్తే అక్కడ అమ్ముతున్నారు. అమ్మిన వాటిని తీసుకెళ్ళి మేము ఉచిత పథకాల కోసం మేము అమ్ముతున్నామని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. కానీ అదే రాష్ట్రానికి నువ్వు ఎట్లా ఏ విధంగా నువ్వు ఉపాధి ఎట్లా కల్పిస్తావు, వాటిని ఏ విధంగా మీరు అసలు పథకాలను అమలు చేస్తావో చెప్పట్లేదు. కానీ అమ్మడానికి మాత్రం భూములు మాత్రం మంచిగా దొరుకుతున్నాయి. ఖబర్దార్ చెప్తున్నాము, ఇంకొకసారి ఎక్కడైనా సరే భూముల అమ్మకం కానీ భూముల వేలం కానీ పెడితే మాత్రం ఇదే విధంగా భారతీయ జనతా పార్టీ, భారతీయ యువ మోర్చా కూడా ఖచ్చితంగా స్పందిస్తుంది. మేము ఖచ్చితంగా ప్రజల యొక్క వాళ్ళ పక్షాన ఉన్నాము, విద్యార్థుల పక్షాన 100% పోరాటం చేస్తాము.
అట్లనే రాఘవేంద్ర గారిని మా యువమోర్చ నాయకుడిని ఇష్టం ఉన్నట్టు గుంజేసి చేయి ఇట్లా కింద కొట్టేసి నా చేయికి ఉబ్బింది, నా చేయి వాసింది, ఇట్లా ఇష్టం ఉన్నట్టు మా యువమోర్చ నాయకుడు రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ గారి నేతృత్వంలో శాంతియుతంగా విద్యార్థులకి, అక్కడ ఉన్న విద్యార్థులకు భరోసాన ఇచ్చి శాంతియుతంగా బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం మేము ధర్నా చేయడానికి వెళ్తే పోలీసులు ఇష్టం ఉన్నట్టు కొట్టుకుంటా ఈడ్చుకుంటా మమ్మల్ని డీసీఎంల పొంటి పడేసారు. నేను తెలంగాణ ప్రజలకు ఒకటే కోరుతున్నా, ఒక దిక్కు దేశం మొత్తం చెట్లు పెంచాలా, చెట్లతో పాటు వన్యప్రాణులను మనం పెంచాలా, వాటి వల్ల మనకి ప్రకృతి అనేది డెవలప్ అవుతారని లబో దిబ్బో మొత్తుకుంటే ఈ రేవంత్ రెడ్డి మాత్రం చోడు చింత మార్ముంత అన్నట్టు ఇష్టం ఉన్నట్టు భూములను అమ్ముకుంటూ ఇలా అయ్యా జాగిరా, కాంగ్రెస్ పార్టీ అయ్యా జాగిరా, 400 ఎకరాలు వన్ అయ్యా జాగిరా అని చెప్పి అంత ఇంపార్టెంట్ భూములు ఏవైతే చెట్లు అక్కడ ఉన్న చెట్లు ఉన్నాయో బహుశా తెలంగాణ రాష్ట్రంలో లేనటువంటి అద్భుతమైన వృక్షాలను, మళ్ళా రాక్ మౌంటైన్స్ ఉన్నాయి అక్కడ, నెమలులను, అరే నెమలిల ఆర్తనాదాలు.